అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో నూజివీడు నియోజకవర్గంలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. యాక్చువల్ నూజివీడు సీట్ని గత రెండు ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. సో అక్కడ సరైన అభ్యర్థి లేక, సరైన లీడర్షిప్ లేక, క్యాడర్లో ఒక కన్ఫ్యూజన్ కారణంగా టీడీపీ గత రెండు ఎన్నికలను అక్కడ కోల్పోవాల్సి వచ్చింది. సో వచ్చే ఎన్నికల్లో పరిస్థితి ఎలా ఉండబోతోంది, టీడీపీ గెలుస్తుందా లేదా అనేది ఒక రకమైన సందేహం. యాక్చువల్లీ ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జిగా ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, బీసీ కమ్యూనిటీ. నూజివీడు నియోజకవర్గంలో బీసీ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, యాదవ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. ఆ తర్వాత అదర్ బీసీ కమ్యూనిటీస్ కూడా బాగానే ఉంటారు. ప్లస్ వెలమ, అలాగే కమ్మ కమ్యూనిటీ, కొంతమేరకు కాపు, ముస్లిం ఈ కమ్యూనిటీ కూడా ఉంటారు. సో కమ్యూనిటీకి పక్కన పెడితే అక్కడ మొదటి నుంచి కూడా ఈ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారి ఫ్యామిలీని జమీందారుల ఫ్యామిలీ, నూజివీడు రాజులు, నూజివీడు జమీందారులు అంటారనమాట. సో వాళ్ళ ఫ్యామిలీకి అక్కడ మంచి పేరు ఉంది. ఆ కారణంగా మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సో వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న ఇమేజ్. సో ఇప్పుడు అదే కమ్యూనిటీ అంటే అదే వెలమ కమ్యూనిటీ నుంచి తీసుకొచ్చి ఏలూరు ఎంపీగా ఉన్న కోటగిరి శ్రీధర్ రెడ్డి కోటగిరి శ్రీధర్ గారి కుటుంబం నుంచి ఎవరినైనా టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని టీడీపీ భావించింది. యాక్చువల్లీ కొంతమంది ప్రయత్నాలు కూడా చేశారు, మధ్యలో అవన్నీ విఫలమయ్యాయి. ఇప్పుడు యాక్చువల్లీ కోటగిరి శ్రీధర్ గారు సైలెంట్ అయిపోయారు. ఆయన వచ్చే ఎన్నికల్లో వైసీపీ తరఫున పోటీ చేయట్లేదు. ఆయన ఫ్యామిలీ, ఆయన సోదరులు, ఆయన సోదరి కూడా సైలెంట్ అయిపోయారు. ఏ పార్టీ నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో లేరు కోటగిరి విద్యాధరరావు గారు వారసులు. సో మరి టీడీపీ ఏమో ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికే సీట్ ఇవ్వాలి అంటే కాస్త ఆయన ఫైనాన్షియల్ కెపాసిటీ తక్కువ, అలాగే వైసీపీకి ఢీ అంటే ఢీ అనే స్థాయిలో ఉండాలి. అక్కడ అంటే లీడర్షిప్ పరంగా చూసినా, పార్టీ పరంగా చూసినా, ఫైనాన్షియల్ కోణంలో చూసినా, ఎలా చూసినా వైసీపీతో పోలిస్తే టీడీపీ వెనకబడిపోతుంది అని టీడీపీ ఒక భయంతో ఉంది. సో అందుకే ఒక ఆప్షన్, ఒక ఫైనల్ ఆప్షన్ ఏంటంటే తెలుగుదేశం పార్టీలో మ్యాక్సిమం ముద్రబోయిన ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారికే సీట్ ఇస్తారు, మ్యాక్సిమం అదే ప్రయత్నాల్లో ఉన్నారు. లేని పక్షంలో ఇక లాస్ట్ ఆప్షను వైసీపీ నుంచి రాబోతున్న ఒక ఎమ్మెల్యేకు నూజివీడు సీటు కూడా పార్టీ ప్రతిపాదించింది. ఆయనే కొలుసు పార్థసారథి గారు, పెనమలూరు ఎమ్మెల్యే. ఆయన ప్రస్తుతం పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా బీసీ యాదవ్ కమ్యూనిటీ. అక్కడ టీడీపీ ఇన్ఛార్జిగా బోడే ప్రసాద్ గారు ఉన్నారు. బోడే ప్రసాద్ గారు ఆ సీటు వదలడానికి ఇష్టపడట్ల. యాక్చువల్లీ అదే ఆ సీట్ని పార్థసారథి గారికే ఇచ్చేసి బోడే ప్రసాద్ గారిని మరో సీట్ ఇద్దామంటే ఇంకెక్కడా కూడా ఆప్షన్ లేదు. ఆల్రెడీ ఆ దగ్గరలో అన్నీ ఫుల్ అయిపోయినాయి. పోనీ బోడే ప్రసాద్ గారిని తీసుకొచ్చి నూజివీడు ఇద్దామంటే కమ్యూనిటీ పరంగా సెట్ అవ్వదు, ప్లస్ క్యాడర్ అంగీకరించట్ల. ఒక బీసీ ఇన్ఛార్జి ఉన్న ప్లేస్లో వేరే కమ్యూనిటీకి ఇస్తే ఒప్పుకోవట్ల. సో అందుకే కొలుసు పార్థసారథి గారు అయితే జిల్లా మొత్తం పట్టుంది, ప్లస్ కమ్యూనిటీలో కూడా బలం ఉంది, పట్టుంది, ప్లస్ ఫైనాన్షియల్గా కూడా ఆయన స్ట్రాంగు, పైగా ఇతర పార్టీల్లో అన్ని పార్టీల్లో కూడా ఆయనకు మంచి పేరు ఉంది. సాఫ్ట్గా సాఫ్ట్ కార్నర్లో సాఫ్ట్ పాలిటిక్స్ చేస్తారనే మంచి పేరు ఉంది. గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. సో ఆయన అయితే నూజివీడు కరెక్ట్గా సెట్ అవుతారని పార్టీ కూడా భావిస్తుంది. సో అందుకే ఈ నాలుగైదు రోజుల నుంచి కూడా ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ లేదా పార్టీ నాయకులు కాల్స్ కానీ ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారితో పాటు పార్థసారథి గారి పేరు కూడా వినిపిస్తోందన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ టాక్ అయితే ఇలా ఉంది, నూజివీడు నియోజకవర్గానికి కొలుసు పార్థసారథి గారు అయితే ఎలా ఉంటుంది అని. అయితే ఇటువైపు పార్థసారథి గారి నుంచి ఎటువంటి కన్ఫర్మేషన్ రాలా. యాక్చువల్లీ ఆయన్ను టీడీపీ గన్నవరంలో దింపాలనుకున్నారు, కానీ వెంకట్రావు గారికి ఇచ్చారు. గుడివాడలో దింపాలనుకున్నారు, కానీ అక్కడ రాము గారికి ఇచ్చారు. సో ఇప్పుడు ఫైనల్ ఆప్షన్గా నూజివీడు చూస్తున్నారు. సో నూజివీడు అయినా కన్ఫర్మ్ అవుద్దా లేదా అనేది ప్రస్తుతానికైతే ఫిఫ్టీ ఫిఫ్టీ మాత్రమే. Thank you.